Hello friends, welcome to Viswanth Shanmukh shorts. ఈరోజు అయితే మనమైతే మన గౌరీ పరమేశ్వర గుడిలో అయితే ఉన్నాం గైస్. ఎందుకంటే ఈరోజు అయితే ఇక్కడైతే చలివేంద్రం అయితే పెట్టారు. అదంతా అయితే ఇప్పుడు మేమైతే మీకు చూపిస్తాను, చూడండి. చూస్తారు కదా గాయస్, ఇప్పుడు స్టార్ట్ చేయి. ఇదిగోండి, అందరూ అయితే మజ్జిగ అయితే తాగుతున్నారు కదా గాయస్. చూసారా, ఆ స్టీల్ గ్లాసుల్లో మజ్జిగేసి ఇస్తే వాళ్ళు ఎన్నిసార్లు అయినా తాగొచ్చు. చూస్తారు కదా గాయస్, ఎంతమంది అయితే తాగుతున్నారో. అందరిలో అందరూ వచ్చి తాగుతున్నారు. చూడండి, ఆ జగ్గుతో అయితే వేస్తున్నాం మనం, మళ్ళీ వచ్చారు. చూడండి, ఇదైతే మన గౌరీ పరమేశ్వర స్వామివారు. ఈ స్వామివారి యొక్క గుడిలోనే మనమైతే పెడుతున్నాం. పెట్టేది వచ్చేసి కూర్మన్నపాలెం లక్ష్మీపురం కాలనీలో అయితే మనకి ఈ గుడి అయితే ఉంటుంది. ఆ గుడిలో అయితే 6వ తారీఖు నుంచి అయితే స్టార్ట్ అయిపోయింది. నాకు ఈరోజు ఖాళీ దొరికింది కాబట్టి ఈరోజు అయితే తీశాను. ఓకే, మీరు కూడా రావాలనుకుంటే రావచ్చు. ఇదైతే మనకి రాత్రి ఎవరో తెచ్చి గుడిలో పెట్టారు గైస్ ఈ బొమ్మని, వినాయకుడి బొమ్మని. ఇదైతే దీని నిండగా అయితే మజ్జిగ చేస్తారు కదా, ఇది పక్కన ఇంకోటి కూడా ఉంది. చూస్తారు కదా గైస్. ఇప్పుడైతే నేను కూడా వేస్తున్నాను, కానీ నేను వేసే ముందు అంకుల్ వేసేస్తున్నారు, అందుకే నేను వేయట్లే. అదిగోండి, ఆ జగ్గుతో వేస్తున్నాను. ఆ అంకుల్ చూసారా, హాయ్ చెప్తున్నారు, హాయ్ చెప్తున్నారు చూడండి గాయస్. అదిగోండి. ఓకే గాయస్, ఈరోజు అయితే ఈ వీడియో అయితే ఇంతే. మళ్ళీ నెక్స్ట్ వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye bye.